Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. అనుమానం ఓ పెనుభూతం అంటుంటారు. అనుమానించే వాళ్ళు ఎలా ఉన్నా, ఏం చేసినా, ఎక్కడున్నా అనుమానిస్తారు. చీమ కుట్టినా దోమ కుట్టినా, అదే పాటలో ఉన్నట్టు చీమ కుట్టిందా ఎవరికి సైకిల్ అంటాడు అనేది పాట ఉంటది కదా, అలా భర్త అవమానిస్తాడు. కొన్ని విషయాల్లో ఆడవాళ్ళంటే భార్యలు కూడా అవమానిస్తూ ఉంటారు, అనుమానిస్తూ ఉంటారు.
అనుమానిస్తా.
సారీ, భర్త అనుమానిస్తూ ఉంటాడు, భార్యలు అనుమానిస్తూ ఉంటారు. అనుమానం ఎంతవరకు దారితీస్తుందంటే డివోర్స్ కేసెస్ చూసుంటాం, ఏదో ఒకటి చేసి చంపేయాలి అతనని అలాంటి కేసెస్ కూడా చూసుంటాం. సో అనుమానం ఎంతవరకు తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ Usha Shree గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am, నమస్తే.
hi Vaishu, నమస్తే.
సో అనుమానించాలి అని అనుకుంటే ఎలాగైనా అనుమానించవచ్చు, అనుమానించొద్దు అని అనుకుంటే ఎంతైనా ప్రేమించవచ్చు అంటారు కదా. అనుమానం అసలు ఫస్ట్ ఎలా స్టార్ట్ అవుతుంది, ఎందుకు స్టార్ట్ అవుతుంది ఒక మనిషిలో?
నువ్వేమనుకుంటున్నావు?
మేబీ వాళ్ళు పెరిగిన వాతావరణం అలా ఏమైనా ఉందేమో అనిపిస్తుంది నాకు. సమ్వాట్ వాళ్ళు చూసిన ఫ్యామిలీస్ అట్లా కొంచెం ఆ కైండ్ ఆఫ్ ఫ్యామిలీస్లో ఉండడం వల్ల అలా వచ్చారేమో అని అనిపిస్తుంది. వాళ్ళ మీద వాళ్ళకి సెల్ఫ్ ఇది లేకపోవడం వల్ల ఇది వస్తుందేమో అని నా ఫీలింగ్.
ఇంకా?
ఇంకా సినిమాల ప్రభావం మేబీ, ఇంకా తెలియదు మమ్మల్ని, కష్టం.
ఇంకా? నీ అనుభవంలో మీ ఫ్రెండ్స్ ఇవన్నీ నువ్వు చూసిన దాన్ని బట్టి జనరల్గా అడుగుతున్నాను నేను, nothing logical.
In general social మీడియాలో ఉంది, ఇన్స్టాగ్రామ్ వాడుతుందంటే అనుమానం, ఇంకెవరితోనో మాట్లాడుతుంటుంది, ఎవరో ఉండుంటారు అని అనుమానం. బయటికి వెళ్తుంది కాలేజ్ లేదంటే అనుమానం. ఏం చేస్తున్నా అనుమానం అనేది కొంతమందిలో. కొంతమంది ఏం చేసినా అనుమానించరు. ఏ నా మా పాప, మా వైఫ్, నా భార్య ఇట్లా అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా.
యా, అసలు అనుమానం ఎందుకు అనుమానిస్తారు అనుకుంటున్నావు నువ్వు? What is the end cause of అనుమానం? దేనికి అసలు అనుమానిస్తారు? ఏం చేస్తుందని అనుమానిస్తారు?
ఓకే.
ఎగ్జాంపుల్, ఒక భర్త భార్యని ఏ విషయంలో అనుమానించవచ్చు?
బయట ఎవరితో అయినా రిలేషన్షిప్ పెట్టుకుందని అనుమానించవచ్చు.
సో మనం ఎప్పుడైనా ఎండ్ కాజ్ మూలాలకు వెళ్దాం.
ఓకే.
ఒకటి మూలం, ఇంకొకటి
మొదలు
మూలం అంటేనే మొదలు, ఇంకొకటి డెడ్ ఎండ్, ఎండ్.
అంతం.
అంతము మూలము రెండు చూసుకుంటే ఏ కేసు తీసుకున్నా, ఎన్ని సినారియోస్ తీసుకున్నా ఒక వ్యక్తి ఆపోజిట్ సెక్స్తో, అంటే ఆపోజిట్ జెండర్తో ఒక ఫిజికల్ రిలేషన్షిప్లో ఉన్నారా, లేకపోతే దానికి సంబంధించిన కసరత్తులు ఏమైనా చేస్తున్నారా, ఇదే ఉంటుంది అనుమానం యొక్క ఆది అంతం ఏంటి?
ఓకే. ఓన్లీ ఆపోజిట్ పర్సన్ తోటి ఫిజికల్ రిలేషన్షిప్ అయినా పెట్టుకున్నారు.
మోస్ట్లీ. ఇంకేమైనా ఉన్నాయో చెప్పు, నేను కంక్లూడ్ చేస్తా సింపుల్గా నీకు. ఇంకేమన్నా ఇది కాకుండా ఇంకే విషయంలో అయినా అనుమానం మొదలవుతుందా?
I think maybe no. ఏదో ఒక విషయంలో అంటే ఆ రిలేషన్షిప్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, నార్మల్గా అయ్యి ఉండొచ్చు, కానీ ఇంకొకరితో మాట్లాడుతున్నారు అంటే ఇంక దీని గురించే మొదలు పెడతారు. ఎస్.
సో మాట్లాడటంతో తప్పులేదు, మాట్లాడాల్సిన అవసరాలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నాం, వ్యాపారం చేస్తున్నాం, ఒక పని గురించి మాట్లాడితే ఏమవుతుంది? ఆడవాళ్ళ మీద ఈ మధ్య మగవాళ్ళకి కానీ, మోస్ట్లీ పాతకాలం నుంచి మగవాళ్ళ మీద ఆడవాళ్ళకి కానీ, ఒక రిలేషన్షిప్లో కానీ వర్క్లో కానీ పని గురించి అనుమానపడరు.
ఓకే.
సక్సెస్ఫుల్గా పని చేసిందే లేదా అనుమానం ఉండదు. అసలు అవి పట్టించుకుని ఈ రోజు అయితే రేపు చేస్తుంది అనుకుంటారు, అబ్బాయిలైనా అమ్మాయిలైనా.
కరెక్ట్.
ఎవరన్నా మనం అనుకునే వ్యక్తి, అది కూడా ఊరందరి మీద అనుమానపడం పడతావా?
అయ్యో వాళ్ళందరితో మనకేం పని, వాళ్ళు ఎటుపోతే మనకెందుకు, ఎవరితో ఉంటే మనకెందుకు.
ఏ మాట్లాడు, ఇంకా మాట్లాడు, నలుగురు ఫ్రెండ్స్ చేసుకో అంటాం.
అవును,
అదే నా అనుకునే వ్యక్తి, నాది అనుకునేది, నేను కోరుకునేది నాది కాకపోయినా
నీలాంబరి ఫీలింగ్ వస్తుంది మ్యామ్ నాకు లిటరల్లీ.
కదా, నాది అని అనుకున్న ఏదైనా అది నాది కాకపోయినా, నా మీద ఇష్టం లేకపోయినా,
నాది నేను కావాలి అనుకున్నాను కాబట్టి
అది ఎవరితో ఉంది, ఎవరితో మాట్లాడుతుంది, ఏం చేస్తుంది అని ఒక విపరీతమైన ఉత్సుకత, ఉత్సాహం వరకు ఉంటే పర్లేదు. కానీ సైకోసాడిజంగా మారి వాళ్ళని కంట్రోల్ చేయాలనే ప్రవృత్తి ఇవాళ రేపు టూ మచ్ ఉంది. This is a human instinct.
okay.
అది యానిమల్ ఇన్స్టింక్ట్ నుంచి వచ్చింది. సో యూజువల్గా ఆపోజిట్ పర్సన్ మన మీద ఇంట్రెస్ట్ లేకపోయినా విపరీతమైన వాళ్ళ మీద స్టాకింగ్ చేసి మనుషుల్ని పెట్టి వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని ఒక టూ మచ్ ఆఫ్ అబ్సెషన్ వరల్డ్లో ఉన్నాం. సో ఇది ఎందుకు వస్తుంది అంటే, ఒకటి వాళ్ళ మీద విపరీతమైన ఇష్టం. నువ్వు చెప్పినట్టు చిన్నప్పుడు Psychology, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ప్రవృత్తి, ఇదంతా ఒక ఎత్తు అయితే, అదే మనిషి అందరి మీద అలా ఉండడు.
ఓకే.
ఆ వ్యక్తి అందరితోనూ అలా ఉండడు. అతను చిన్నప్పుడు అప్బ్రింగింగ్ ఎలా ఉన్నా, అప్బ్రింగింగ్ అంతా బాగున్నా సరే ఒకళ్ళ మీద మనకు ఉండే మోతాదు ఆఫ్ లవ్ అండ్ ఎఫెక్షన్ స్టార్టింగ్లో నార్మల్గా ఉన్నా పెరుగుతున్న కొద్దీ ఆ వ్యక్తి అలా మారచ్చు.
ఓకే.
సో ఇక్కడ సైకలాజికల్ బ్రాటప్, వాళ్ళ ability to understand the reality of the world, ఇవన్నీ పక్కన పెడితే ఒక వ్యక్తి మీద ఉండే రిలేషన్షిప్ యొక్క ఇంటెన్సిటీని బట్టి పెరుగుతూ ఉంటుంది.
అంటే ఇది ఎందుకు వస్తుంది అంటే వీడు మనల్ని వదిలేసి వెళ్ళిపోతారా, ఆత్మన్యూనతా భావం, వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ లేకపోవడం.
ఓకే.
ఎప్పుడైతే నా ప్రేమ మీద, నా ఇష్టం మీద నాకు కాన్ఫిడెన్స్ ఉందనుకో, నేను అసలు ఇంకొక వ్యక్తి మీద అనుమానపడాల్సిన స్థితి గతి నాకు ఉండదు.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే I know they will come back to me. And ఇంకొకటి, నాది ప్రేమ కాకుండా ఉన్న అనుమానం వస్తుంది. ఇది నీకు వింతగా అనిపించవచ్చు, అదేంటి మేడం ప్రేమిస్తేనే కదా అనుమానం రావాలి, ప్రేమ కాకపోతే అనుమానం ఎందుకు అవుద్ది కదా?
Yes.
When there is a huge lust,
I agree.
ఇది చాలా చాలా జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన సన్నటి దారంలాగా ఉండే distinction.
I have seen those people exactly.
నిజంగా అదేంటి మేడం లవ్ చేస్తున్నా కదా అనుమానం వస్తుంది, నేను ఇష్టపడుతున్నాను కదా నన్ను వదిలేసి వెళ్ళిపో. నిజమైన ప్రేమలో విపరీతమైన నమ్మకము, త్యాగ గుణము ఉంటుంది.
ఉంటుంది.
సో అది ప్రేమ కాదు. నీకెవరి మీదన్నా అనుమానం మొదలైందా? ఒకటి, నీ మీద నీకు ట్రస్ట్ లేదు, నీ ఎబిలిటీ మీద నీకు ట్రస్ట్ లేదు, నీ ప్రేమ మీద ట్రస్ట్ లేదు. నీకు తెలుసు అది ప్రేమ కాదు, నాకు కోరిక అని. నా కోరిక నేను కాకుండా ఈ అమ్మాయి మీద కానీ ఈ అబ్బాయి మీద కానీ ఇంకొకళ్ళు తీర్చుకుంటున్నారు, ఇంకొకళ్ళు ఇష్టపడుతున్నారు, ఇంకొకళ్ళు దగ్గరికి రానిస్తుంది, నా నుంచి నా ఆహారాన్ని లాగేసుకుంటున్నారు అంటే ఇందాక యానిమల్ ఇన్స్టింక్ట్లో యానిమల్ ఇన్స్టింక్ట్ ఏముంది మేడం అన్నావు కదా,
అవును, ఇప్పుడు అర్థమైంది.
నా ఆహారం నేను వేటాడిన వేట నేను తినకుండా ఇంకొకళ్ళు తింటే అప్పుడు ఏమొస్తుంది? జంతు ప్రవృత్తి కాదు అది.
అనుమానం, కోపం వస్తుంది. ఎస్.
ఫస్ట్ ఇనీషియల్గా జంతువు ఏం చేస్తుంది?
పక్కన ఆ జంతువుని
డిఫెండ్ చేయడానికి ట్రై చేస్తుంది, బెదిరించడానికి ట్రై చేస్తుంది, ఎక్కువ మాట్లాడితే కొట్టడానికి ట్రై చేస్తుంది, గసరడానికి ట్రై చేస్తుంది. ఇంకా కాదు మళ్ళీ మళ్ళీ వచ్చి తన ఆహారం మీద కన్నేసి అర్ధరాత్రి పడుకున్నప్పుడు ఆహారం దొంగిలించడానికి ట్రై చేస్తే ఆ ఆహారం శవం లాగా కాకుండా ఒక జీవి రూపంలోనే ఇంకా ఉందనుకో, ఆ జీవి ఆ ఇంకొక వెళ్ళిపోవాలి అని అనుకుంటుంది అనుకో, ఏం చేస్తుంది?
దానికి చంపేస్తుంది.
జీవిని హర్ట్ చేయడానికి ట్రై చేస్తుంది, అవతల వాళ్ళని హర్ట్ చేయడానికి. ఇది నేను జంతు ప్రవృత్తి అంది. సో బేసికల్గా మనం అనుకుంటాం మనకి మనం లవ్ చేసిన వాళ్ళ మీద మనకు అనుమానం ఉంటుంది అని. నో,
మనకి లస్ట్ ఎవరి మీద అయితే ఉంటుందో.
లస్టనే కాదు, లవ్ కాకుండా ఏదున్నా కూడా ఉండదు. ఇంకో లాజిక్ చెప్తాను నీకు, ఇది కూడా సూక్ష్మం.
ఓకే.
ఒకళ్ళ మీద అభిమానం ఉన్నా సరే, వాళ్ళు బాగుండాలన్న కోరిక ఉన్నా, వెల్ విషర్స్కి కూడా, పోనీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా, అమ్మాయిని సెక్స్ చేస్తావా, ఏమి ఉండదు, కానీ అమ్మాయి బాగుండాలి, అమ్మాయిని ఎవడేం చేయకూడదు.
ఓకే.
అలాంటి వాళ్ళని కూడా చూసే ఉంటాను సొసైటీలో కదా.
యా యా I can sense them. అంటే ఇప్పుడిప్పుడే.
ఇన్ని యూట్యూబ్ వీడియోలు అనుమానం అంటే భార్యాభర్తలు ఇవే చెప్పుంటారు, కానీ ఇలాంటివి ఎవరన్నా చెప్పారా?
అవును, లేదు.
సో ఇక్కడ లస్టే కాదు, don't get carried away with only personal relationships. There are certain relationships వాళ్ళతో సెక్స్ చేయరు, వాళ్ళతో మాట్లాడరు, వాళ్ళకి ఏం క్వాలిటీ టైం ఇవ్వరు, గిఫ్ట్లు కొనివ్వరు, ఏం ఉండదు. వాళ్ళు బాగుండాలి, వాళ్ళు ఎక్కడున్నా బాగుండాలి అనే వాళ్ళకు కూడా వాళ్ళని అనుమాన పడుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళావు, ఎవరితో ఉన్నావు, ఏంటి రోజు నేను నీకు చెప్పాలా, నెలకోసారి ఫోన్ చేస్తే ఏంది నన్ను ఎందుకు అడుగుతున్నాడు, ఆ పలానా రోజు నేను వాళ్ళ చూసావు ఏంటైతే ఎవరాళ్ళు.
అసలు నీకెందుకయ్యా?
సో కొంతమంది హర్టింగ్గా మాట్లాడకపోయినా క్వశ్చనింగ్గానే మనకు అర్థం ఏంది మన మీద ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు ఎవరు అని మనసులో అనిపిస్తుంది. మళ్ళీ ఫ్రెండ్ కాబట్టి ఏమంటావు అనిపిస్తుంది.
అవును.
సో ఇక్కడ not only lust and love Vaishu, this also అభిమానం, ఇష్టం, వెల్విషర్, ఫ్రెండ్స్.
Okay. ఓకే.
మోతాదు పెరుగుతుంది అంటే నీకు వాళ్ళ మీద కేరింగ్ కన్నా భయం పెరుగుతుంది.
ఓకే.
ఒక మనిషి మీద ఇష్టం ఉండటం వేరు, ఆ మనిషితో ఎక్కువసేపు టైం స్పెండ్ చేయాలనుకోవడం వేరు. సో ఈ ఫ్రెండ్షిప్, వెల్ విషరు, ఈ అభిమానం అంతా స్లోగా ఆ మనిషి నాకు కావాలి, నాతో ఉండాలి అనే ఫీలింగ్ మొదలవటం వల్ల మొదలవుద్ది.
ఓకే.
అనుమానం ఎవరి మీదన్నా మొదలవుతుంది అంటే ఆ మనిషితో మీకు ఎలాంటి ఫీలింగ్ మారుతుంది అనేది క్రాస్ చెక్ చేసుకోండి. ఇది జంతు ప్రవృత్తికి దారితీసే ఒక విపరీత గుణం అంటాం.
ఓకే.
స్లోగా అనుమానంగా మారి, ఎందుకని ఆ వ్యక్తి నీతోనే ఉండాలి, ఎందుకని ఆ వ్యక్తికి తెలియదా, ఏదో జరగాల్సిందే, ఏదో దరిద్రం జరగాల్సిందే, వాళ్ళ జాతకంలో ఉండో వాళ్ళ కర్మలో ఉండో, అసలు వాడే కావాలని అందులోకి వెళ్ళాలనుకోవచ్చు. నువ్వెవరివి చెప్పడానికి? వాళ్ళకి ఆ బుద్ధి జ్ఞానం లేదా? ఓకే, 16, 15, 21 ఏళ్ల పిల్లల లోపు డెఫినెట్గా ఒప్పుకుంటాను, Parents చెప్పు చేతుల్లో ఉండాలి.
Yes.
నేను అనేది టీనేజ్ పిల్లలు, ఆ పిల్లలకి చెప్పకూడదు అంటే ఈ విపరీతం కాదు నేను చెప్పేది. I'm talking about somebody who's matured enough, who knows the life.
Yes.
వాళ్ళకి ఆల్రెడీ తెలుసు జీవితం ఎలా బతకాలో, మంచి ఏంటో తెలుసు, చెడు ఏంటో తెలుసు. నీకు వాళ్ళ మీద అనుమానం మొదలవుతుంది అంటే ఒక ఇష్టము, ఒక ఫ్రెండ్షిప్, ఒక వాత్సల్యము, ఒక ప్రేమ నుంచి వీళ్ళు నాతోనే ఉండాలి, నాకే సొంతం, నేను తప్పించి వీళ్ళ లైఫ్లోకి ఎవరు వచ్చినా నాకన్నా వాళ్ళు బెటర్గా ఉంటే నన్ను వదిలేసి వెళ్ళిపోతారు కాబట్టి వీళ్ళని నేను కంట్రోల్ చేసుకోవాలన్న ఫీలింగ్ కనుక పెరుగుతుంది అంటే ఇది ఒక విష బీజం. ఒక రిలేషన్షిప్లో అనుమానం ఉన్న చోట ట్రస్ట్ ఉండదు, ప్రేమ ఉండదు. గుర్తుపెట్టుకో. ఎప్పుడైతే ఆడవాళ్ళు మగవాళ్ళు తస్మాత్ జాగ్రత్త. ఇప్పుడు ఓన్లీ నేను అమ్మాయిలకి అబ్బాయిలకి అని చెప్పి వన్ సైడెడ్గా చెప్పట్లా, నేను ఇద్దరికి చెప్తున్నా ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో.
ఓకే.
తస్మాత్ జాగ్రత్త. ఒక రిలేషన్షిప్లో నీ మీద కంట్రోలింగ్ పెరగటం అనేది సైకోసాడిజంకి దారితీస్తుందా, లేదు నిజంగా నువ్వు తప్పు చేస్తుంటే నిన్ను వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారా అనేది స్టార్టింగ్లో తెలిసిపోతుంది అమ్మాయికైనా అబ్బాయికైనా.
Correct.
కొంతవరకు మంచి చెప్పడం ఓకే, బట్ నీ లైఫ్ని మార్చేసి నువ్వే మారిపోవాలి. ఇప్పుడున్న వాళ్ళల్లో ఎవరికి నచ్చినట్టు బతకటం అనేది ఒక ఫ్రీడమ్ మనకి ఈ జనరేషన్లో.
Correct.
ఆ ఫ్రీడమ్ని తీసుకునే హక్కు తల్లిదండ్రులకు కూడా లేదు ఆఫ్టర్ 16.
రైట్.
ఇది అమెరికాలో ఎప్పుడో గమనించి వాళ్ళు ఇచ్చేసారు అది లోపరంగా, మనకి ఇంకా ఇవ్వలా.
కరెక్ట్.
ఇప్పుడు జనరేషన్ తెచ్చుకుంటోంది అది. 16 ఏళ్ల తర్వాత లేకపోతే 21 ఏళ్ల తర్వాత మా జీవితంలో మేము ఏం చేయాలో మమ్మల్ని చేయనివ్వండి. ఓకే, అయ్యో అట్లా చేయొద్దు, ఇలా చేయొద్దు, మోడలింగ్ చేయొద్దు, అది చేయొద్దు, మేము ఫెయిల్ అవుతాం ఆ లైఫ్లో, అవ్వనివ్వండి. మేము అయ్యి మేము మళ్ళీ లేచి మా కెరియర్ని మేము సెట్ చేసుకుంటాం, మాకు చెప్పకండి అంటున్నారు ఇప్పుడు జనరేషన్.
రైట్.
ఇలాంటి జనరేషన్లో ఓ నేను నిన్ను లవ్ చేస్తున్నాను కాబట్టి, ఓ నువ్వు నాకంటే ఇష్టం కాబట్టి నేను నిన్ను కేరింగ్ చూసుకున్నా, అక్కడికి వెళ్ళదు, వీళ్ళతో మాట్లాడదు, పబ్బుకి వెళ్ళదు, డ్యాన్స్ చేయొద్దు, ఇలాంటి బట్టలు వేసుకోవద్దు, వీళ్ళతో ఉండదు, ఈ కెరియర్ వద్దు, ఆప్షన్ వద్దు అని చెప్పే అర్హత ఎవరికీ లేదు.
ఓకే.
అలా చెప్తున్నారు మంచి 1-2 సార్లు, మూడోసారి, నాలుగోసారి, 10వసారి, 15వసారి కంట్రోల్ చేస్తున్నారు అంటే వాళ్ళు వేటాడే ఒక జంతువు వేటాడి కొన్ని రోజులు తనతో సాంగత్యం చేసి ఆఖరికి చంపేస్తుంది, తనతోనే ఉండాలనే ఒక విపరీతమైన బుద్ధితో.
బా.
ఇలాంటి కేసులు మనం చూస్తున్నాం, గమనిస్తున్నాం. ఇష్టము ప్రేమ అంటున్నారు. యూ అనే ఒక సిరీస్ ఉంది నెట్ఫ్లిక్స్లో.
Yes, I know.
అసలు అది చూస్తే లవ్ అంటాడు వాడు. మనకు కూడా అనిపిస్తుంది యాజ్ అన్ ఆడియన్స్గా, అయ్యో వాడు చేసింది.
అమ్మో.
Even as an audience you feel that. But until unless you see the season 2, then you will understand that, oh my God,
Exact. Yes,
this is not love.
it's something. It actually ఇక్కడ జంతువులు అని చెప్పొచ్చు మనం వాళ్ళని.
Exactly. Exactly. So ఇక్కడ చూడు, నువ్వు అనుమానం, నీకు కరెక్ట్ సిరీస్ అది. అనుమానం పెనుభూతో, నేను నీ మంచి కోసమే చేస్తున్నాను కదా, నేను నీకు సపోర్ట్ చేస్తున్నాను కదా. నీకు అర్థమైంది ఏంటి నేను చెప్పిన దాన్ని బట్టి?
అంటే ఒక No, it's different version.
ఈ వర్షన్ ఎప్పుడన్నా విన్నావా?
నాకు ఇంకొక క్వశ్చన్ ఉంది. ఇప్పుడు బేసిక్ క్వశ్చన్ అనుకోండి, చాలా నార్మల్ క్వశ్చన్.
చెప్పు చెప్పు.
ఇప్పుడు ఒక ఇంట్లో ఇద్దరు Wife and Husband ఉన్నారనుకోండి. ఎప్పుడూ ప్రేమగా ఉండే భర్త ఈ 10 రోజుల నుంచి నాతో అసలు ప్రేమగా ఉండట్లేదు, నా వైపు తిరిగి పడుకోవట్లేదు, నాతో కలిసి ఉండట్లేదు. ఒక డౌట్ వస్తుంది, ఎందుకని ఇంతకు ముందు వరకు బాగానే ఉన్నాడు కదా, ఇప్పుడు ఏమైంది? లేదంటే ఎప్పుడూ నాతోటి ప్రేమగా ఉండే భార్య ఇప్పుడు మారిపోయింది, ఇప్పుడు ఇలా ఉండట్లేదు, సో బయట ఇంకెక్కడో ఏమో ఉంది. ఇలాంటి క్వశ్చన్స్ కూడా రేజ్ అవుతుంటాయి ఫ్యామిలీలో.
100%.
మరి ఆ సిచ్యువేషన్లో?
ఇలాంటి సందర్భాల్లో వాళ్ళిద్దరి మధ్యలో ఉండే అండర్స్టాండింగ్ బట్టి ఉంటుంది వైషు. ఒకటి, ఒక భార్య, సో ఇక్కడ అనుమానం కాదు పడాల్సింది, అర్థం చేసుకోవడం.
రైట్.
ఒక భార్యాభర్తల సంబంధం అవని, తల్లిదండ్రుల తల్లి బిడ్డలు అవని, ఫ్రెండ్స్ అవని, చాలామందికి నేను చెప్పొచ్చేది ఏంటంటే we are in the generation of AI. AI మనల్ని ఎంత బాగా అర్థం చేసుకుంటుంది.
Correct, I agree. కొన్నిసార్లు ఏ అయినా చాట్ జీపీటీని పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది అప్పుడప్పుడు.
ఎగ్జాక్ట్లీ. ఎంత ఎందుకని వాటి మీద మనిషి మగ్గు చూపుతున్నాడు? ఒక హ్యూమన్లో ఎసెన్స్ మిస్ అవుతుంది కాబట్టి human brain has simulated some artificial reality.
yes.
ఎందుకంటే ఎంత చెప్పినా ఎదుటోడికి అర్థం కాకుండా మనల్ని టార్చర్ పెట్టే relationships including mom and dad ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళి ఎత్తుకుంటాడు చెప్పు? Nowhere to go. They always get back to నా అన్న అర్థం చేసుకునే వాళ్ళు నాకు కావాలి అని ఏడుస్తున్నాడు. సో ఇక్కడ అనుమానం కాదు పడాల్సింది.
అర్థం చేసుకో.
అమ్మాయిలకు వచ్చినట్టు అబ్బాయిలకు కూడా వస్తాయి తెలుసా మంత్లో.
ఓకే.
అంటే not like physically, ఎమోషనల్గా ఇరిటేటెడ్గా ఉంటారు, స్ట్రెస్ ఉంటుంది, బిజినెస్ ఉంటుంది, ఇది రెండు number of things that they are going through. 30 ఏళ్ళు కాపురం చేసిన తర్వాత కూడా, లేదా ఒక 3 ఏళ్ళు కాపురం చేసిన తర్వాత, లేకపోతే ఒక 3 నెలలు చేసిన తర్వాత ఎప్పుడులాగా లేడంటే ఫస్ట్ చేయాల్సింది అబ్బాయి కానీ అమ్మాయి కానీ అనుమానం కాదు, అర్థం చేసుకోవడం.
రైట్.
ఏం మిస్సింగ్ ఉంది? కొన్ని విషయాలు చెప్పలేకపోవచ్చు, వాళ్ళకి ఆ టైం ఇవ్వాలి, ఆ స్పేస్ ఇవ్వాలి. వాళ్ళు గెట్ బ్యాక్ అయితే ఓకే, గెట్ బ్యాక్ అయ్యి డెఫినెట్గా any human will try to come back ఈ రిలేషన్షిప్ కరెక్ట్ అయితే.
ఓకే.
ఈ రిలేషన్షిప్ కరెక్ట్ కాదు, వాళ్ళు ఏదైనా రిలేషన్షిప్లో సఫర్ అవుతున్నారంటే కనుక ఆ ట్యాగ్ తీసేయండి. మోస్ట్ ఆఫ్ the people ఏమనుకుంటారు తెలుసా Vaishu, boy friend girl friend అంటే ఫిజికల్గా ఉండాలి, ఎమోషనల్గా ఉండాలి, ఇంటలెక్చువల్గా ఉండాలి, ఫైనాన్షియల్గా ఉండాలి.
కరెక్ట్.
These are the four elements anybody will look.
అవును.
నీకు ఎక్కడన్నా మిస్ మ్యాచ్ వస్తే, నేను నేర్చుకుంది చెప్తున్నా, ఈ బాయ్ ఫ్రెండ్ వద్దు నాకు, ఇంకో బాయ్ ఫ్రెండ్ ఎత్తుకుంటాను అని చెప్పి వదిలేయటం కాదు. ఈ పర్సన్తో ఏ రిలేషన్షిప్ వర్కౌట్ అవుతుందనేది చూసుకోవాలి.
ఓకే.
ఓకే, ఇతనితో మనకి ఎమోషనల్గా లేదు, ఇంటలెక్చువల్గా లేదు, బట్ ఫిజికల్గా ఇంకో రకంగా బాగానే ఉంది అంటే then you zonify it. ఈ రెండు లేదు, ఈ రిలేషన్షిప్లో ఈ రెండు ఉంటే we can make it as a full fledged successful relationship. ఈ 4 ఎలిమెంట్స్ ఉంటే నాకు హ్యాపీగా ఉంటుంది. ఇది లేదు కాబట్టి నువ్వు నన్ను అర్థం చేసుకొని నాకు కావాల్సింది నువ్వు నాకు ఇవ్వగలవా, లేకపోతే ఈ రెండు కంటిన్యూ చేద్దామా, నాకు నేను మరి ఎమోషనల్గా ఇంకో దగ్గరికి వెళ్ళి వెతుక్కుంటే ఓకేనా, లేదు ఇది ఉంటే నాకు ఇది కూడా ఉండాలి అంటే దీన్ని ఒక
జోన్లో పెట్టుకోండి.
పెట్టుకుందామా అనే క్లారిటీ తెచ్చుకుంటే ఈజీగా లైఫ్ లీడ్ చేయొచ్చు.
రైట్.
అప్పుడు అనుమానాలు, పెనుభూతాలు, చంపేటాలు, ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఎప్పుడైతే ఈ క్లారిటీ లేనప్పుడు ఈ 4 ఎలిమెంట్స్లో ఒక్క ఎలిమెంట్ ఉండి 3 ఎలిమెంట్స్ మిస్ అయినా, 3 ఎలిమెంట్స్ ఉండి ఒక్క ఎలిమెంట్ మిస్ అయినా అనుమానం మొదలవుద్ది.
ఉండదు.
నీకు రూట్ కాజ్ అర్థమైందా?
అర్థమైంది.
సో ఇది తెలిసిన తర్వాత ఏంటంటే జోన్ అవుట్ చేసి, ఇదిగో నేను నీతో ఎమోషనల్గా ఫిజికల్గానే ఉంటా, మిగిలిన నాకు దొరకట్లేదు కాబట్టి నేను బయటకు వెళ్తా, నేను నిన్ను ఇబ్బంది పెట్టట్లా, నేను ఇబ్బంది పడట్లా, లేదు వద్దంటే మొత్తం వదిలేద్దాం, నువ్వు నన్ను వదిలే, నేను ఇంకొకరితో వెళ్ళిపోతా అని క్లారిఫైడ్గా మాట్లాడుకుంటే అనుమానాలు ఉండవు, అంతే.
Okay, right, okay, done. Thank you ma'am.